Hi friends, welcome to Mahika Truths. Ugadi నుండి దరిద్రం పోయి అదృష్టం పట్టబోయే రాశులంటో తెలుసుకుందాం. ఉగాది తర్వాత ఈ ఆరు రాశుల వారికి తిరగనేదే ఉండదంట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది ఉగాది పండుగ తర్వాత కొన్ని రాశుల వారి దశ తిరగనుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకుందాం. తెలుగువారి తొలి పండుగ ఉగాది. ఈసారి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అనే పేరుతో ఈ నూతన సంవత్సరం ఉంటుంది. మార్చి ముప్పైవ తేదీ నుండి ఉగాది కొత్త సంవత్సరం ప్రారంభం. ఈ సమయంలో గ్రహాల స్థానాల్లో మార్పుల వల్ల ఏడాది మొత్తం ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. కొత్త ఏడాదిలో మొత్తం ఆరు గ్రహాలు తమ స్థానాలను మారనున్నాయి. ఈ కాలంలో మిథునం, మకరం సహా కొన్ని రాశుల వారి జీవితాలు ఊహించని విధంగా మారిపోనున్నాయి. వీరి ఆదాయం కూడా అమాంతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మెరుగైన లాభాలు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మీ కోరికలను నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సందర్భంగా తెలుగు నూతన సంవత్సరంలో ఏ రాశుల వారి దశ తిరగనుంది, ఎవరి ఆదాయం పెరగనుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు పనిచేసే రంగంలో ఉన్నత స్థితికి చేరుకునే అవకాశం అయితే ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. విదేశీ వ్యాపారం చేసే అవకాశం కూడా ఉంది. మిథున రాశి. మిథున రాశి వారు కొత్త ఏడాదిలో ఉద్యోగం, వ్యాపార రంగంలో విశేష ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగులకు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉగాది తర్వాత మీ పూర్వీకుల ఆస్తి వారసత్వంగా మీకు దక్కే అవకాశం ఉంది. సొంతిల్లు కొనాలనే కోరిక కూడా నెరవేరొచ్చు. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వస్తుంది. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ప్రేమ జీవితంలో ఉండేవారు మంచి విజయం సాధిస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. తులారాశి. తులారాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగాలు చేసే వ్యక్తులకు శుభవార్తలను వింటారు. మీకు రావాల్సిన బకాయిలన్నీ పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ధనుసు రాశి. తెలుగు నూతన సంవత్సరంలో ధనుసు రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు ఈ కాలంలో మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఆర్థిక పరంగా బలమైన స్థానంలో ఉంటారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా మంచి విజయం సాధిస్తారు. మీ కోరికలను నెరవేరే అవకాశం ఉంది.
మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరంలో మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించిన శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులు భారీగా లాభాలను పొందే అవకాశం ఉంది. ప్రేమ జీవితాన్ని గడిపే వ్యక్తులు సంతోషంగా ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ పూర్వీకుల నుంచి ఆస్తిని పొందే అవకాశం కూడా ఉంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.